హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. ఆలుగడ్డ దొండకాయ టమాటా కర్రీ మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే చేస్తున్నాను. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్. కర్రీకి కావాల్సిన పదార్థాలు అయితే ఇవి: పావు కిలో దొండకాయ, పావు కిలో ఆలుగడ్డ, ఒక 4 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపొర, అదే ఉల్లిఆకు అంటారు కదా అది, కొంచెం కొత్తిమీర. వీటికి కావాల్సిన పదార్థాలు ఇవి. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసుకుందాం. చూడండి, చిన్న చిన్న చిన్నగా ఈ కట్టర్తో అయితే కట్ చేశాను. టమాటాలు కట్టర్తో కట్ చేయలేదు, దొండకాయ ఆలుగడ్డ మాత్రమే కట్ చేశాను. చాలా చిన్న కటింగ్ అవుతుంది, త్వరగా అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇలా ఆలుగడ్డలు కట్ చేసినాం కదా, ఇందులో వాటర్ వేసి ఉంచితే కలర్ చేంజ్ కాదన్నమాట. మనం అదే దొండకాయలు అవన్నీ ఆనియన్ అవన్నీ ఫ్రై అయ్యేంత వరకు కలర్ చేంజ్ కాదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని అందులో ఒక 3 పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇవి ఫ్రై అయిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్ వేసుకోవాలి, అదే ఉల్లిపొర. స్ప్రింగ్ ఆనియన్ వేసుకున్న తర్వాత ఫ్రై అయింది చూడండి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై కానియాలి, ఫ్రై చేయాలి. తర్వాత నీళ్ళలో నుండి తీసేసిన ఆలుగడ్డ ముక్కలు వేయాలి. ఇలా వాటర్లో వేసుకొని పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటే మంచిగా తెల్లగా ఉంటే కలర్ చేంజ్ కాదనమాట, కర్రీ కూడా టేస్ట్ ఉంటుంది. ఇలా ఆలుగడ్డలు వేసుకొని ఒకసారి కలుపుకొని 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకొని చూడాలి.
5 నిమిషాల తర్వాత.
చూడండి, ఆలుగడ్డ అయితే ఉడికింది, ఇట్లా విరుగుతుంది మంచిగా. అలాంటి అప్పుడు దొండకాయ ముక్కలు, టమాటా వేసుకోవాలి. ఇవి లేత దొండకాయలు అన్నమాట, తొందరగానే మగ్గుతాయి. అలాగే టమాటా కూడా దాంతోపాటు టమాటా వేసుకుంటే రెండు ఒకసారి మగ్గుతాయి, మంచిగా ఉడుకుతాయి. ఇలా కలుపుకొని ఒక 5-6 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత చూడండి, టమాటా మగ్గింది, దొండకాయ కూడా ఉడికింది మంచిగా, 50% అయితే ఉడికింది. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకొని చూడాలి ఉడికిందా లేదా అని చూసుకొని అయితే కారం వేసుకోవాలి, ధనియాల పొడి, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నది కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మరో 2-3 నిమిషాలు మూత పెట్టుకొని అయితే ఉప్పు, కారం, ధనియాల పొడి మంచిగా పట్టేంత వరకు అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
2-3 నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడమే. చూడండి, ఇట్లా ఆయిల్ మీదకి తేలుతుంది కదా, ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.